మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీశ్ రావు రాష్ట్ర మంత్రిమండలిని అవమానిస్తున్నారని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఆరోపించారు. రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో ప్రజా సమస్యలపై చర్చ జరగటం లేదని అనడం సరికాదని అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని వెంకటేశ్వర దేవాలయంలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం మీడియాతో మాట్లాడారు. హరీశ్ రావు తన అనుచరులతో కలిసి వ్యక్తిగత విమర్శలు చేయిస్తున్నారని, ముఖ్యమంత్రిని సైతం వ్యక్తిగతంగా విమర్శిస్తున్నారని అన్నారు. 2014, 2018లో బీఆర్ఎస్ ప్రకటించిన మేనిఫెస్టోపై హరీశ్ రావు చర్చకు రావాలని అన్నారు.
సిద్దిపేట ప్రజల నియోజకవర్గ పక్షాన శాసనసభ్యుడిగా, మంత్రిగా పనిచేసినటువంటి హరీశ్ రావు గారు ఒక అంతర్గతంగా జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో వారు మాట్లాడినటువంటి మాటకు ప్రభుత్వంలో ఒక మంత్రిగా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పడ్డ రాహుల్ గాంధీ గారి ఆలోచన పరంగా ఏదైతే క్యాబినెట్లో మీ వ్యక్తిగతమైన ఎజెండాలు కానీ, వ్యక్తిగతమైనటువంటి ఆలోచన పరంగా కానీ ఎక్కడ కూడా ఎలాంటి అంశం రానప్పటికీ వచ్చినట్టు ఏదైతే తెలంగాణ ప్రజలు ఇచ్చినటువంటి ఆశీర్వాదంతో వారు గొప్పగా ఆశ భాష మాట్లాడే యొక్క మాటతోని ఒక అబద్ధాన్ని నిజం చెప్పే ఒక ఆలోచన పరంగా మొత్తం మంత్రివర్గాన్ని దండుపాల్యంగా పోల్చి మాట్లాడడం బాధ.